ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని సిద్ధాంతము నాలుగవ భాగము, మరి త్రిత్వం గురించి, త్రినిటీ గురించి మనం ఈ దినము నేర్చుకుందాం. త్రిత్వ సిద్ధాంతం అనేది క్రైస్తవ మతంలో ఒక ప్రధానమైన మరియు విలక్షణమైన నమ్మకం. తండ్రి, కుమారుడు మరియు పరిశుద్ధాత్ముడు అనే మూడు విభిన్న వ్యక్తులలో ఒకే దేవుడు ఉన్నాడని నొక్కి చెప్తుంది. ఇక్కడ మరింత వివరణాత్మక వివరణ ఉంది. ఈ వివరణలో ఐదు విషయాలను మనము గమనించవచ్చు. మొదటగా ఏకత్వము, భిన్నత్వం. ఒకే దేవుడు. క్రైస్తవ మతం ఒకే దేవుడు అని ధృవీకరిస్తుంది. ఈ ఐక్యత క్రైస్తవ విశ్వాసానికి పునాది మరియు ఒకే దైవిక సారాంశంపై విశ్వాసాన్ని ప్రతిబింబిస్తు ప్రతిబింబిస్తుంది. ముగ్గురు వ్యక్తులు ఒక ఈ ఒక్క దైవిక సారాంశంలో ముగ్గురు విభిన్న వ్యక్తులు ఉన్నారు. తండ్రి దైవిక పని యొక్క మూలం, తరచుగా సృష్టి మరియు విశ్వాస విశ్వాన్ని నిలబెట్టడంతో సంబంధం కలిగి ఉంటుంది. కుమారుడు యేసుక్రీస్తు తన జీవితము, మరణము మరియు పునరుత్థానం ద్వారా దేవుని స్వభావాన్ని వెల్లడించే అవతార దేవుడు. పరిశుద్ధాత్మ నేడు ప్రపంచంలో దేవుని చురుకైన ఉనికి, విశ్వాసులకు మార్గనిర్దేశం చేయడం, ఓదార్పుని ఇవ్వడం మరియు శక్తినివ్వడం. రెండవదిగా బైబుల్ ఆధారంగా పాత నిబంధన ట్రినిటీ యొక్క పూర్తి సిద్ధాంతం స్పష్టంగా వివరించబడనప్పటికీ బహుళ వ్యక్తిగత దేవుని సూచనలు ఉన్నాయి. ఉదాహరణకు ఆది కాండము మొదటి అధ్యాయము ఇరవై ఆరో వచనంలో ఇక్కడ దేవుడు మన స్వరూపంలో మనిషిని చేద్దాం అని చెప్పాడు. క్రొత్త నిబంధన ట్రినిటీ మరింత స్పష్టంగా వెల్లడి చేయబడింది. ఉదాహరణకు మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో యేసు తండ్రి, కుమారుడు మరియు పరిశుద్ధాత్మ పేరిట బాప్తీసం ఇవ్వమని ఆజ్ఞాపించాడు. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో పౌలు తన ఆశీర్వాదంలో ముగ్గురు వ్యక్తులను ప్రస్తావించాడు. మూడవదిగా సంబంధాలు మరియు పాత్రలు. ప్రత్యేకమైన పాత్రలు. ట్రినిటీలోని ప్రతి వ్యక్తికి విభిన్నమైన పాత్రలు ఉంటాయి, కానీ అవి దైవిక సారాన్ని పంచుకుంటాయి. ఉదాహరణకు తండ్రి తరచుగా సృష్టికర్తగా మరియు సంరక్షకునిగా కనిపిస్తారు.
కుమారుడు రక్షణను సాధించే విమోచకుడు. పరిశుద్ధాత్ముడు ఆదరణ ఇచ్చేవాడు మరియు మార్గదర్శి. శాశ్వత సంబంధాలు. వ్యక్తులు సహ శాశ్వతమైన వారు, అంటే వారు ఎల్లప్పుడూ ఒకరితో ఒకరు సంబంధంలో ఉంటారు. తండ్రి కుమారుని ద్వారా పుడతాడు మరియు ఆత్మ తండ్రి నుండి వస్తుంది మరియు కుమారుడు పాశ్చాత్య క్రైస్తవ సంప్రదాయం ప్రకారంగా. నాలుగవది వేదాంతపరమైన చిక్కులు, ఐక్యత మరియు విశిష్టత. దేవుడు ఒక్కడే మరియు మూడు విభిన్న మార్గాల్లో ఎలా వ్యక్తమవుతాడో అర్థం చేసుకోవడానికి ట్రినిటీ క్రైస్తవులకు సహాయపడుతుంది. ఇది తండ్రి, కుమారుడు మరియు పరిశుద్ధాత్మ యొక్క విశిష్టతను అంగీకరిస్తూనే ఒకే దేవునిపై విశ్వాసాన్ని కాపాడుతుంది. కమ్యూనియన్ మరియు ప్రేమ. సిద్ధాంతం దేవుని స్వభావాన్ని బంధువుగా వివరిస్తుంది. దైవిక స్వభావంలో ఉన్న పరిపూర్ణ ఐక్యత మరియు ప్రేమను నొక్కి చెబుతుంది. ఐదు, సారూప్యతలు మరియు పరిమితులు. సారూప్యతలు మూడు రూపాల్లో ద్రవ, మంచు, ఆవిరి. మూడు రూపాల్లో ఉన్న నీటి సారూప్యత వంటి వివిధ సారూప్యాలు ట్రినిటీని వివరించడానికి ఉపయోగించబడ్డాయి. ఏది ఏమైనప్పటికీ అన్ని సారూప్యతలు తక్కువగా ఉంటాయి, ఎందుకంటే ట్రినిటీ అనేది చివరికి పూర్తి మానవ గ్రహణ శక్తికి మించిన రహస్యం. పరిమితులు. మానవ తార్కికం ద్వారానే త్రిత్వాన్ని పూర్తిగా అర్థం చేసుకోలేరు. ఇది దైవిక ప్రకటన ద్వారా వెల్లడి చేయబడింది మరియు విశ్వాసం ద్వారా అంగీకరించబడాలి. ట్రినిటీ యొక్క సిద్ధాంతం క్రైస్తవ వేదాంతానికి పునాది మరియు ప్రపంచంలోని దేవుని స్వభావం, సంబంధాలు మరియు చర్యలను విశ్వాసులు ఎలా అర్థం చేసుకుంటారో ఆకృతిని చేస్తుంది ఆకృతి చేస్తుంది. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్.